కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దళితులను నిలువెల్లా మోసం చేసి రాక్షస పాలన సాగిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది మహేశ్వరరావు ఆరోపించారు. శనివారం ఆయన సమతా సైనిక్ దళ్ జిల్లా ప్రతినిధులతో కలిసి స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడారు.
ఏ విధంగా వేధింపులకు గురి చేశారు, ఆయన హయాంలో ఎంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు అమానవీయంగా హత్యలకు గురి కాబడ్డారు, అలాగే ఎస్సీ ఎస్టీలు ఎన్ని లక్షల మంది చదువుకు దూరం అయ్యారు, వాళ్ళ స్వయం ఉపాధి పథకాలను ఏ విధంగా రద్దు చేశారు, ఒక కుట్రపూరితంగా ఎస్సీ ఎస్టీలను ఈ సమాజానికి ఇంకా ఎంత దూరం చేయాలనే ఉద్దేశంతో ఆయన కుట్రపూరితంగా వ్యవహరించాడనేది బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన సమతా సైనిక్ దళ్ యొక్క బాధ్యతగా ఈరోజు మేము రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు చిత్తూరు రావడం జరిగింది. ముఖ్యంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ప్రతి మీటింగ్లో చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలను కనీసం చదువుకి ఏ విధంగా దూరం చేశారనేది రెండు ముక్కల్లో చెప్తాను మీకు. సుమారు 1,40,000 మంది బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకంలో ఈ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటే వీళ్ళు చదువులు పెరిగిపోతే మిగతా సామాజిక వర్గాలకి పోటీగా ఉంటారనే ఉద్దేశంతో ఒక కుట్రపూరితంగా వీళ్ళ చదువు దూరం చేయాలనే ఉద్దేశంతో 1,40,000 మంది పిల్లల్ని బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ నుంచి రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకు పంపించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను. అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం విదేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ చదువుకుంటుంటే వీళ్ళు విదేశాల్లో చదువుకునేంత గొప్పటోళ్ళ, ఈ ఎస్సీ ఎస్టీలకు విదేశాల్లో చదువులు అవసరమా అని చెప్పి అంబేద్కర్ విదేశీ విద్య అనే పథకాన్ని పూర్తిగా రద్దు చేసి జగనన్న విదేశీ విద్య పథకాన్ని పెట్టి ఎస్సీ ఎస్టీలని పూర్తిగా ఆ లిస్టులో లేకుండా చేసి ఓన్లీ ఆయన ఎంచుకున్న వాళ్ళకి మాత్రమే విదేశాల్లో విద్య అందించే విధంగా కుట్ర చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎస్సీ ఎస్టీల పిల్లలు ఉన్నత విద్యలు చదవకూడదని చెప్పి ఉన్నత విద్యలు చదువుకునే ఎస్సీలకు ఫీజు రీఎంబర్స్మెంట్ రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా సుమారు ఎస్సీ విద్యకు సంబంధించిన సుమారు 15 పథకాలను రద్దు చేసి ఎస్సీ ఎస్టీ పిల్లల్ని పూర్తిగా విద్యకు దూరం చేసి వాళ్ళు పనులే చేసుకోవాలి, ఏదైతే మనుధర్మ శాస్త్రం చెప్పిందో దాని ప్రకారం వాళ్ళు ఆ పనులు మాత్రమే చేయాలి, చదువుకోకూడదని చెప్పి దుర్మార్గమైన ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకున్నాను. రెండోది, ఎస్సీ ఎస్టీల మీద ఈ 5 సంవత్సరాల్లో జరిగినన్ని హత్యలు గతంలో ఎప్పుడు జరగలేదని చెప్పడానికి మేము ఏమాత్రం సంకోచించట్లేదు. సాక్షాత్తు ఆయన పక్కనే ఉండే ఎమ్మెల్సీ అనంతబాబు ఒక ఎస్సీ కుర్రాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఇప్పటికీ సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి వాడిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఎస్సీ ఎస్టీలు అంటే చిత్తశుద్ధి ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే డాక్టర్ సుధాకర్ని, డాక్టర్ అచ్చెన్నని ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాలో రాజకీయపరమైన హత్యలు సుమారు వందల మంది వైకాపా నాయకుల చేతుల్లో హత్యలకు గురి కాబడ్డారు ఈ 5 సంవత్సరాల్లో అని చెప్పడానికి నేను చాలా చింతిస్తున్నాను. అలాగే ఎస్సీ సామాజిక వర్గాలకి భూములు ఉండకూడదని చెప్పి ఎస్సీ ఎస్టీలకు ఉన్న భూమి కొనుగోలు పథకాన్ని రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను. నిజంగా ఎస్సీ ఎస్టీల మీద జగన్మోహన్ రెడ్డికి ప్రేమ ఉంటే ఈ పథకాలన్నీ తొలగించి ఎస్సీల గొంతు కోసేవాడా అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అలాగే ఎక్కడ చూసినా సుమారు 30-40 క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తుల్ని, అలాగే వందల వేల కోట్ల రూపాయల అక్రమధనాలు పోగు చేసుకున్న వ్యక్తుల్ని ఎమ్మెల్యేలుగా నిలబెట్టి ఈ ప్రజల మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానికి ఉదాహరణ ఇప్పుడే చెప్తున్నారు మా వాళ్ళు, చిత్తూరులో 36 కేసులు ఉన్న ఎర్రచందన స్మగ్లర్ని తీసుకొచ్చి బలవంతంగా ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకున్నారు. ఒక పీడీ యాక్ట్ పెట్టబడిన వ్యక్తి, 36 కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వ్యక్తి ఒక ప్రజాప్రతినిధిగా ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయగలడని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించదలుచుకున్నాం. అలాగే మీరు గమనిస్తే సుమారు ఈ 2014 నుంచి 2019 సుమారు 1000 పోస్టులు నామినేటెడ్ పోస్టులు ఇస్తే దానిలో 800 ఆయన సామాజిక వర్గానికే ఇచ్చిన గొప్ప నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీలు అని చెప్పుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసుకున్నాం. మేము ప్రజలను కోరుకునేది ఒకటే, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి మనసులో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీల మీద ఇంత కుట్రకోణం ఉంది. మీరు దయచేసి ఓటు వేసే ముందు 100 రకాలుగా ఆలోచించండి. ఒక దుర్మార్గుడు, ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వ్యతిరేకిని మీరు మళ్ళా ఈ ప్రభుత్వంలో తీసుకొస్తే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మనుగడ ఉండబోదని చెప్పి మీకు తెలియజేసుకుంటానికి ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనకు రావడం జరిగింది. కాబట్టి విఘ్నులైన ఓటర్లారా, మీరు ఓటేసే ముందు మరొక్కసారి ఆలోచించి ఈ దుర్మార్గుడిని ఓటుతోనే బుద్ధి చెప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481.